అయ్యో బాబు, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
వాడు బాగా
ఏ శ్రియాన్షి, ముందు నువ్వు ఆ నవ్వాపు.
మన డ్రెస్ తిరిగిపోయినా ఎవరు నాతో ఆడుకోవటలేదమ్మా.
అయ్యో బాబు ఉండు, నీకు గిఫ్ట్ ఇస్తానే. ఇదిగో ఇది తీసుకో అమ్మా.
ఏంటమ్మా ఇవన్నీ?
నీకు డ్రెస్సెస్ లేవని మనం చెప్పావు కదా బాబు, ఈ దివాళీకి అందుకనే నీకు చాలా డ్రెస్సెస్ తీసుకొచ్చాను.
వావ్, చాలా బాగుందమ్మా.
ఇంకెప్పుడు అలా ఏడవకమ్మా.
బాబాయ్ వాడికి అన్ని డ్రెస్సయ్యా ఇంకా నా బోన్నాడు అమ్మిక వాడికి కూడా పెట్టాడు.
పిల్లలు మీరిద్దరూ అల్లరి చేయకుండా చక్కగా తినాలి.
ఆ, సరే అమ్మా.
ఆ, సరే అమ్మ. ఇవి ఎప్పుడు అంటే
శ్రియాన్షి, ఎందుకమ్మా అలా చేస్తున్నావు? అక్కడ పెట్టే.
చెల్లి, అమ్మ చెప్పిన మాట ఏం చెల్లి?
నేను నోరు మూసుకోడా.
అమ్మ తినలేకపోతున్నానమ్మా.
అయ్యో ఆశ్రిత్, నేను తినిపించిన పోనీ.
అమ్మా, వాడికి తినిపించుకు నాకే తినిపించాడు.
అదేంటి శ్రియాన్షి అలా అంటావు?
ఇంకేం మాటకమ్మా.
అమ్మా శ్రియాన్షి, ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నానమ్మా.
హో, ఆడుకుంటున్నావా? వెరీ గుడ్ నాన్న.
ఆ, అన్ని బొమ్మలు.
అయ్యో ఏంటి బాబు నువ్వు ఇంత డల్గా కూర్చున్నావు? చెల్లి దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా బొమ్మలు తెచ్చుకుని ఆడుకో వెళ్ళు.
చెల్లి, నాకు కూడా కొన్ని బొమ్మలు ఇస్తావా?
ఏ దానికి బొమ్మ ఎవడా? నువ్వేమన్నా నాకు నిజమేనా?
చెల్లి, నేను నిజంగానే మీ అన్నయ్యనే అమ్మా.
అమ్మ తన్ను నేను కొట్టేస్తానో చూడరా. అమ్మా అమ్మా!
అమ్మా శ్రియాన్షి, అయ్యో శ్రియాన్షి పాప, ఎలా పడిపోయావు నాన్న?
నీ బొమ్మ వేయాలని తోసేసాడమ్మా.
ఏంటి, నీ బొమ్మ కోసం నిన్నే తోసేసాడా? చెప్తా నాకు వాడి పని.
ఏ ఏ ఏ.
ఎంత ధైర్యం రా నీకు? చిన్నపిల్ల బొమ్మ ఇవ్వను అంటే తోసేస్తావా? నీకు అసలు బుద్ధుందా? అయినా నాదే తప్పులే, సొంత కొడుకులా నెత్తి మీద పెట్టుకున్నందుకు నా కూతుర్ని పాడేసావు ఈరోజు.
అమ్మా, నేను పడేయడం ఏంటమ్మా?
అమ్మ చేతి నేను ఎలా కొట్టేస్తానో చూడరా.
చాలే నాటకాలు ఆడుకు. అయినా బొమ్మ తెచ్చుకోమన్నాను కానీ పాపం తోసేసి లాక్కోమని చెప్పలేదు. నువ్వు నాతో మాట్లాడుకు ఈ రోజు నుండి.
ఈ రోజు చూడరా, చొక్కా చూపిస్తా.
అమ్మ, నేను నీతో మాట్లాడక.
నేను అనలేదమ్మా.
శ్రేయాంశి ఏంటమ్మా ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూస్తున్నావు, కాసేపు చదువుకోవచ్చు కదా.
అమ్మ, నేను ఎలాగే ఫోన్ చూద్దాను పో.
శ్రేయాంశి నువ్వు ఇంకా ఫోన్ చూస్తూనే ఉన్నావా? కాసేపు ఆడుకోవచ్చు కదా ఏదైనా.
నువ్వు పో.
కనీసం అన్నం తినడానికైనా వస్తావా?
ఫోన్ చూద్దా తింటా.
ఏంటక్కా ఎందుకలా బాధపడుతున్నావు?
ఏం చెప్పను బన్నీ, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు శ్రేయాంశి పాప ఒక్కటే ఫోన్ చూస్తుంది. అలవాటు ఎలా మాన్పించాలో తెలియట్లేదు.
సరే, నేను ఒక ఐడియా చెప్తాను.
ఈ దెబ్బతో శ్రేయాంశి పాప మళ్ళీ ఫోన్ చూడదు.
అమ్మ నాకు ఏంటమ్మా అయిపోయాయి
హా, ఏంటి శ్రేయాంశి ఫోన్ చూడడం కోసం అప్పుడే లేచేసావా ఆరు గంటలకే?
ముందు నాకు అయి చూడు.
అయ్యో శ్రేయాంశి ఈ ఫోన్ చూడడం వల్లే నీ కళ్ళు ఇలా అయిపోయాయి.
అమ్మ నేను ఇంకా ఫోన్ చూడమ్మా. అమ్మ అమ్మ
అమ్మా అమ్మా.
హా ఏంటి పిల్లలు?
అమ్మ కొండ డబ్బు ఇవ్వా.
డబ్బులా? మీకు డబ్బులు దేనికి?
మేము దాచుకుంటామమ్మా.
హో దాచుకోవడానికా? ఆగండి, ఇదిగో ఇవి నీకు, ఇవి నీకు.
నేను కొరేయి.
సరే చెల్లి.
సార్ ఒక టూ డేస్లో కట్టేస్తాను, అర్థం చేసుకోండి సార్ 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 సార్, హ, ఛ, అర్జెంట్గా రెంట్ కట్టాలి.
అన్నయ్య అమ్మ పాప.
డబ్బులు అమ్మకి ఇచ్చేద్దాం చెల్లి. అమ్మ తీసుకో అమ్మా.
తీసుకోమ్మా.
నిజానికి ఈ డబ్బులు మన అవసరాలు తీర్చవమ్మా కానీ మీ ఇద్దరు పెద్ద మనసుకి చాలా సంతోషంగా ఉంది.